రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to Bheeshma Agriculture. నా పేరు వడ్ల పవన్ కుమార్. మనం ప్రస్తుతం గూడూరు గ్రామ మండలానికి చెందిన రైతు గొర్రెంక తిరుమలయ్య గారు ఒక 20 గుంటల్లో రెండు రకాల బంతిని సాగు చేస్తూ ఉన్నారండి. వారి యొక్క బంతి పొలాన్ని చూస్తే మొక్కకి మొక్కకి వరుసల మధ్యలో మంచి డిఫరెన్స్ చూసి చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే తిరుమలయ్య గారు.
నమస్తే.
తిరుమలయ్య గారు చెప్పండి, మీకు మొత్తం ఎన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉందండి?
వ్యవసాయం 30 సంవత్సరాల సంది ఉంది సార్.
30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు.
30 సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయమే చేస్తూ ఉన్నారు.
వ్యవసాయం చేస్తాం.
ఓకే, మీరు 30 సంవత్సరాల నుంచి ఏమేమి పంటలు సాగు చేస్తూ ఉన్నారు?
వరి, పత్తి, మొక్కజొన్న, టమాటా, బంతి, కీరా అన్ని రకాల పంటలు సాగు చేస్తున్నాం.
ఓకే, అంటే కూరగాయల పంటలు కాకుండా ఇక్కడ ధాన్య పంటలు, మిగతా పంటలు కూడా సాగు చేస్తూ ఉంటారు 30 సంవత్సరాల నుంచి.
సాగు చేస్తూ ఉంటాం. 30 సంవత్సరాలు సార్.
ఓకే, ప్రస్తుతం మనం చూస్తుంది ఒక 20 గుంటల్లో బంతి అని మీరు చెప్పిండ్రు.
ఓకే.
ఓకే, ఇక్కడ ఎల్లో కలర్ బంతి ఉంది, అక్కడ ఆరెంజ్ కలర్ బంతి ఉంది, రెండు రకాల బంతులు ఉన్నాయి.
ఆరెంజ్. ఓకే. ఉంది.
అంటే ఇది 10 గుంటలు 10 గుంటలు సమానంగా డివైడ్ చేసుకుని వేసిరా ఎట్లా?
ఆ సమయం సమానంగా 4 ప్యాకెట్లు.
4 ప్యాకెట్లు, అంటే 10 గుంటలు ఇది, 10 గుంటలు అది వేసిండ్రు.
10. ఓకే.
ఓకే, ఇదేం వెరైటీ అదేం వెరైటీ అండి?
ఈ ఎల్లోనేమో ఒక్కలు, ఆరెంజ్ ఏమో Ravi.
Ravi Ravi variety orange, ఎల్లోనేమో వక్కలు.
Ravi orange ఒక్కలు.
ఓకే, సాధారణంగా మనం బంతి పొలంలో చూసుకుంటే డిఫరెన్స్ చాలా, డిస్టెన్స్ అనేది చాలా దగ్గరికి పెట్టుకుంటారు.
అవును.
మీరు ఇంత దూరం పెట్టుకున్నారు, ఇది ఎన్ని మీటర్ల డిస్టెన్స్ ఉందండి?
6 ఫీట్లు ఉంటుంది.
6 ఫీట్ల డిస్టెన్స్ ఉంది.
ఇంతకుముందు సాగు చేసినప్పుడు 3 ఫీట్లే పెట్టినాం. అందులో పోతే మనము చెట్లు పెరిగి మనకు తెగులు తొందరగా ఆశిస్తున్నాయి. మళ్ళీ ఈ పూలు అనేది ఇంత పెద్దగా వచ్చడం లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనము తెగులు ఎక్కువ ఆశిస్తాయి. అట్లంటే ఈ 6 ఫీట్లు డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల ఫ్రీగా ఉండి రోగాలు రాకుండా గాలి మంచిగా అన్నీ వచ్చి మంచిగా పూలు మంచిగా పెద్దగా అవుతున్నాయి.
ఓకే, అంటే కేవలం రోగాలు వస్తున్నాయి, తెగుళ్ళు కానివ్వండి పురుగులు కానివ్వండి ఎక్కువ ఆశించకుండా ఇట్లా డిస్టెన్స్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు.
ఆశించాం, మెయింటైన్ చేస్తున్నాం. తెంపడానికి మంచిగా ఉంటుందండి, కోయడానికి ఉంటుంది.
తెంపడానికి కూడా నీట్గా ఉంటుంది. అంటే ఇంతకు ముందు ఇట్లా పాటించారా లేకపోతే ఈసారే మొదటిసారా?
ఇదే ఫస్ట్ టైం ఇట్లా.
ఇదే first time.
First time.
Okay, ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నది ఈ బంతి ఎన్ని నెలలు అయిందండి మీరు నాటి?
నాటి 2 నెలలు అయిపోతుంది.
2 నెలలు అయిందా? ఓకే, 2 నెలలు. ప్రస్తుతం చూస్తుంది 2 నెలలది.
2 నెలలు
అంటే మీరు నాటేటప్పుడు విత్తనం పెట్టుకున్నారా లేకపోతే నారా?
నారే పెట్టేస్తాం.
నారే పెట్టుకురు.
విత్తనం తెచ్చి మనం నర్సరీలో ఇచ్చినాము, ఇస్తే వాళ్ళు మనకు ఇచ్చిండ్రు.
నారిచ్చిర్రు. అంటే మొలక లెక్కనా ఎట్లా?
మొలక మనము ప్యాకెట్ ఏమో 1300 ప్యాకెట్, వాళ్ళు నర్సరీలో ఏమో 40 పైసలకు మొలక,
ఎట్లా అండి ఒక మెలక? 1300. 40
పైసలకు ఒక మొలక పెంచి ఇస్తారు మనకు.
ఓకే, అంటే మనం విత్తనాలు తీసుకుపోయి నర్సరీలో ఇస్తే వాళ్ళకు 40 పైసలకు ఒక మొలక మనకి ఇస్తారు.
ఇస్తారు.
మళ్ళీ మీరు నీళ్ళు ఎట్లా ఇస్తా ఉన్నారు?
డ్రిప్ తోటి వదులుతాం.
డ్రిప్తోని.
డ్రిప్ తోటి.
అంటే డ్రిప్కి ఎట్లా పెట్టుకురండి మొక్కలు మీరు?
డ్రిప్పుకు మనం నీళ్ళు ఫస్ట్ వదిలేము. వదిలిన తర్వాత అది నానిన తర్వాత ఒక ఫీటు డిస్టెన్స్ చేసి పెట్టుకున్నాం.
పెట్టుకురు, మొక్క నాటిర్రు. అంటే ఓ డ్రిప్కి అవతల సైడ్ ఇవతల సైడ్ ఫీట్ డిస్టెన్స్లో మొక్క పెట్టుకున్నారు, మొక్క పెట్టుకురు.
రెండు సైడ్లు పెట్టుకున్నాం.
ఓకే, ఇప్పుడు ఇట్లా దగ్గరికి పెట్టుకోవడం వల్ల మనకు వేరు వ్యవస్థ పెరిగి మరి కొన్ని తెగులు సోకే అవకాశం ఉంది, పురుగులు సోకే అవకాశం ఉంది, అట్లేం లేదంటారా?
ఈ రకంగా చేసుకుంటే మనకు డిస్టెన్స్ ఈ ఇట్లా 6 ఫీట్లు ఉంటుంది కదా, దాని దిక్కెళ్ళి మనకు అలాంటిది ఏమి ఉండదు ఇక.
ఓకే, అంటే మీరు ఏదైతే 3 ఫీట్లకు ఒకటి పెట్టేటోళ్ళు ఇప్పుడు ఇంతకు ముందు అదే మొక్కను మీరు ఫీట్కి పెట్టుకుర్రు, డ్రిప్కి అవతల ఇవతల.
ఇంతకుముందు అవును అవతల
సో ఈ గ్యాప్ అనేది మనకు తెగులు రాకుండా హార్వెస్టింగ్ చేసుకోవడానికి, నీట్గా ఉండడానికి మనకి హెల్ప్ చేస్తుంది అనమాట.
చేసుకోనికి హెల్ప్ చేస్తుంది అంతే.
అంతే. ఓకే, 2 నెలలు అవుతుంది ప్రస్తుతం మనం చూస్తున్న బంతి.
అయింది.
అంటే ఇప్పుడు ఈ వెరైటీ ఆ వెరైటీ రెండు ఒకటేసారి వస్తాయా లేకపోతే ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
ఆరెంజ్ ఒక వారం రోజుల ముందు వస్తుంది, వస్తుంది.
వారం రోజులు ముందు ఆరెంజ్ వస్తుంది. ఓ, అంటే 40 రోజులకు అది వస్తుంది, 50 రోజులకు అది వస్తుంది, ఈ 2 నెలలకి ఇది వస్తుంది ఇంచుమించు.
ఎల్లో తర్వాత వస్తుంది. 45-50 రోజులకు అది వస్తుంది, వస్తుంది, వస్తుంది.
ఓకే, ప్రస్తుతం ఈ 2 నెలల పంటలో ఫస్ట్ కటింగ్ ఎప్పుడు వచ్చిందండి ఈ బంతి?
ఫస్ట్ కటింగ్ వారం రోజుల క్రితం తెంపినాం.
వారం రోజుల క్రితం తెంపారు, అంటే 40 రోజులకు తెంపారు ఫస్ట్ కటింగ్.
కటింగ్
అందాజ పోండి 40 రోజులకు తెంపిర్రు, 45 రోజులకు తెంపిర్రు.
తెంపినాం.
ఫస్ట్ కటింగ్ తెంపినప్పుడు మనకు ఎట్లా వచ్చిందండి దిగుబడి, ఎట్లా వచ్చింది?
ఫస్ట్ కటింగ్ మామూలుగా పెద్ద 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 తెంపుకుంటే ఒక హాఫ్ క్వింటల్కి వచ్చింది.
ఎన్ని?
Half quintal 50 కిలోలు.
half quintal వచ్చినాయి. ఓకే, అంటే ఎట్లా పోయింది మార్కెట్లో రేట్ ఎట్లుంది?
ఓకే. ఆ రోజు 50-60 పోయింది మార్కెట్ కేజీ.
50-60 పోయింది. అంటే ఎక్కడ వేస్తారు మీరు మార్కెట్?
మేము గుడిమల్కాపూర్ తీసాం, హైదరాబాద్
గుడిమల్కాపూర్, హైదరాబాద్కే వేస్తారు. ఓకే, పూల మార్కెట్లో.
పూల మార్కెట్.
ఓకే, ప్రస్తుతము ఎన్ని కటింగ్లు అయినాయి ఇవి ఇంకా?
2 అయిపోయింది, మూడో కటింగ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్గా 2-3 రోజుల తర్వాత మళ్ళీ అంతా రెడీ ఉంది ఫ్లవర్ మనకు తెంపడానికి. 3 రోజులు అయితే ఇంకా మంచి ఉంటుంది, అప్పుడు తెంపుతాం మళ్ళీ.
ఓకే, అంటే వారం ముందు ఒక కటింగ్ అయిపోయింది, ఇప్పుడు వారంలోనే మళ్ళీ 2 కటింగ్లు అయినాయి, 2 కటింగ్లు అయినాయి.
అయిపోయింది. 2 కటింగ్లు అయితే మళ్ళీ వస్తుంది.
ఇప్పుడు 2-3 రోజులు అయితే మళ్ళీ ఇంకో కటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఆ 3 రోజుల తర్వాత మళ్ళీ తెంపడానికి రెడీ ఉంది ఇప్పుడు. అది మనము పెద్ద పెద్దది మాత్రమే మంచి ఇప్పిందే తెంపుకున్నాను మనం.
ఇప్పుడు బంతిలో మీ ఎక్స్పీరియన్స్ ప్రకారము కలుపు ఎట్లా, కలుపు వస్తుంది అంటారా?
కలుపు నివారణ, కలుపు నివారణ తప్పకుండా ఉంటుంది కంపల్సరీ.
కంపల్సరీ. ఇప్పుడు కలుపుని ఎట్లా మీరు నివారించుకుంటున్నారండి?
మేము మన దగ్గర ఈ డిస్టెన్స్లేమో దంతెలు లాగుతాం,
దంతెలు పడతారు.
సాళ్ళ మధ్యలో కలుపుకుంటాం.
ఓకే, కలుస్తారు.
2 సార్లు కలిసి.
అంటే ఇప్పుడు ఇది డిస్టెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి మీరు దంతెలు పట్టినరు, డిస్టెన్స్ తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలి?
ఓకే. 3 ఫీట్లు అయినా కానీ ఫస్ట్ రెండు సార్లు మనం దంతెలు లాక్కోవచ్చు అంతే.
ఆ మొక్కలు చిన్నప్పుడు పెట్టుకోవచ్చు.
ఇప్పుడైతేనేమో ఇప్పుడు మనం మళ్ళీ కొట్టచ్చు, ఈ రకంగా ఉంటాయి
ఇది డిస్టెన్స్ ఉన్నందుకు ఇంట్లో కూడా ఇప్పుడు దంతే వాడుకోవచ్చు.
మళ్ళీ పట్టుకోవచ్చు.
డిస్టెన్స్ ఉండడం వల్ల మీకు అదొక ప్లస్ పాయింట్ కూడా అయింది.
ప్లస్ పాయింట్. ఏ ఇంత నీట్గా ఉంది చూడు.
అవునవును, చాలా నీట్గా ఉంది పొలం కూడా.
ఏం
ఓకే, ఇప్పుడు కలుపు అయితే అట్లా నివారించుకుంటున్నారు. ఇప్పుడు నార్మల్గా ఈ బంతిలో బంతి సాగు చేసుకున్న రైతులు కానివ్వండి, మీకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏమేమి పురుగులు వస్తాయి, ఏమేమి తెగుళ్ళు వస్తాయండి?
ఈ చెట్టుకు మాత్రం మాడాకు తెగులు ఎక్కువ వస్తాయి, అంటే అగ్గి తెగులు.
అగ్గి తెగులు.
దానికి జాంప్రో ఇంటర్ఫీడ్ కానీ, మళ్ళీ అక్రోబాటిక్ కంప్లీట్ పాలిరామ్ కానీ, మళ్ళీ ఇక దానికి సంబంధించిన మందులు అవి కొట్టాలి తెగులకు.
ఓకే.
పురుగు పచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు లాగా నల్ల పురుగు అవి వస్తాయి అన్నమాట.
అంటే లద్దె పురుగులు ఎక్కువ వస్తాయి.
వస్తే అవి ఆకులు ఆశిస్తాయి బాగా పురుగులు. వాటికి పురుగు మందు కొట్టుకున్నాను.
ఇప్పుడు ఈ 2 నెలల పంటలో ఏమన్నా పురుగు మందు, తెగులు మందు ఇప్పటివరకు కొట్టిర్రా?
తెగులు మందులు కంప్లీట్గా ఇప్పటి వరకు 3-4 సార్లు కొట్టేసిన.
3-4 సార్లు కొట్టిర్రు.
కొట్టినాం, కొడితేనే ఇంత నీట్గా ఉంది మరి.
అంటే తెగులు వచ్చినాక కొట్టిర్రా, రాకముందే కొట్టినరా?
రాకముందే కొట్టేసినాం.
రాకముందే కొట్టిండ్రు.
రాకముందే జాగ్రత్త.
అంటే ముందే కొట్టుకుంటే మనకు నీట్గా ఉంటుంది చేను.
నీట్గా ఉంటుంది, ఇక తెగులు రావు.
ఓకే,
వచ్చినాక ఏం చేస్తే ఇక మనం ఎంత కష్టం మనకి, స్ప్రెడ్ అయిపోతే చేనంత నీట్గా ఉండదు ఇక.
స్ప్రెడ్ అయిపోతుంది. మళ్ళీ పురుగులు ఎట్లా అంటే పురుగుల మందు ఏమైనా కొట్టిండ్రా?
పురుగు మంద అదే ఇంటర్ఫీడ్ కొట్టినాం. పురుగు మందు
అంటే పురుగులు వచ్చింది, పురుగు మందు కొట్టిండ్రు ఒకసారి.
ఇంటర్ఫీడ్ మాత్రం పురుగు మందు, జాంప్రో అనేది తెగుల మందు.
ఓకే, అంటే పురుగు మందు ఒకసారి కొట్టిండ్రు, తెగుళ్ళకు 3-4 సార్లు కొట్టిండ్రు మందులు.
కొట్టినాం. తెగుల మందే ఎక్కువ.
తెగుల మందు ఎక్కువ.
ఎక్కువ పురుగు తక్కువ ఉంది ఈ వాతావరణం జలసరకు పురుగు తక్కువ ఉంది, కానీ తెగుల మందే ఖచ్చితంగా కొట్టాలి.
కొట్టాలి. అంటే తెగుళ్ళు వచ్చినా రాకున్నా కొట్టాలంటారు.
కొడితేనే మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
కొడితేనే నీట్గా ఉంటుంది. అట్లే ఎట్లా కొడతారు? నీళ్ళు ఇచ్చినాక కొడతారా లేకపోతే తర్వాత నీళ్ళు ఇడుస్తారా?
మంచిగా నీళ్లు పదను పెట్టి ఏ మందు కానీ నీళ్లు పెట్టినాకనే కొట్టాలి, మంచిగా పనిచేస్తుంది.
ఓకే, పురుగు మందు అయినా తెగుళ్ళ మందు అయినా.
ఏ మందు కానీ పదను మంచిగా ఉండాలి చేనులో,
ఓకే, మంచిగా మొక్క నానిన తర్వాత మొక్కకు నీళ్ళు ఇచ్చిన తర్వాతనే మందు కొడితే బాగా పనిచేస్తుంది అంటారు.
మంచిగా పనిచేస్తుంది.
ఓకే.
అది సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ కొట్టాలి, ఇక ఎండకు కొట్టొద్దు అసలు మందు.
ఓకే, తెగులు పురుగులను మాత్రం అట్లా నివారించుకోవాలంటారు.
నివారించు.
సో మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం బంతి, ఇప్పుడున్న బంతి ఈ వెరైటీ కానివ్వండి, మొత్తం ఎన్ని రోజుల పంట ఇది?
ఇది ఇప్పుడు 2 నెలలు అవుతుంది కదా. ఈకెళ్ళి మన నా దగ్గర నాకు తెలిసి రెండు కటింగ్లు అయిపోయింది, మూడో కటింగ్ అవుతుంది. 10 కటింగ్లు తెంపాలి అనుకుంటాను నేను.
10 కటింగ్లు వస్తాయి
10 కటింగ్ ఈ సైజే తెంపాలి, చిన్నదాన్ని వదిలిపెట్టు, మంచి క్వాలిటీ పువ్వే 10 కటింగ్లు తెంపాలనుకుంటున్నా.
ఈ సైజు. క్వాలిటీ పువ్వే 10 కటింగ్లు తెంపాలనుకుంటున్నారు.
తెంపాలి.
ఓకే, అంటే మొత్తం ఎన్ని కటింగ్లు వస్తుంది ఇది?
మంచిగా చేసుకుంటే 10-12 కటింగ్లు వస్తాయి.
10-12 కటింగ్లు.
కటింగ్లు వస్తాయి.
అంటే మొత్తం ఒక 5 నెలలు వస్తుందా పంట?
వస్తాయి, 3-4 నెలలు ఖచ్చితంగా వస్తాయి.
4 నెలలు.
4 నెలలు వస్తాయి మంచి వస్తాయి.
ఓకే, మొత్తం 4 నెలలు వస్తుంది. ప్రస్తుతం 2 నెలలు అయింది కాబట్టి ఇంకా 3 నెలల వరకు మీకు.
ఖచ్చితంగా తెంపవచ్చు మనం మంచిగా దాన్ని. మనము మందులు కానీ మందులు వేయడం కానీ మందులు కొట్టడం కానీ అన్ని చేస్తే మంచిగా ఖచ్చితంగా ఇంకో 2 నెలలు ఉంటుంది.
ఓకే, మీరు మంచిగా మెయింటైన్ చేసుకుంటే ఇంకా 3 నెలల వరకు వస్తుంది.
వస్తుంది వస్తుంది.
ఓకే, మీరు ఇంకా డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేసుకోరు కాబట్టి కలుపు పెద్ద మీరు
ఈ కలుపు రాదిగా, ఇంత నీట్గా ఉంది చూడు, ఇక కలుపు అస్సలు రాదిగా, అవసరమే లేదు.
ఇంకా కలుపుకు రిస్క్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ వచ్చినా దంతే పడతారు.
మామూలుగా ఒక దంతే లాగేసుకుంటే అయిపోతుంది.
మీరు మందు స్ప్రే చేయడానికి కూడా నడవడానికి చాలా నీట్గా ఉంది, నడవడానికి.
చాలా నీట్గా ఉంది. తెంపడానికి ఒక్క మొగ్గలు గిటంగా తెగిపోవడం కానీ ఏం కానీ కాదు.
డ్యామేజ్ కాదు.
మంచిగా వెళ్ళొచ్చు, తెంపుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అట్లా మనం ఇంతకుముందు పెట్టిన 3 పిట్లు అయితే చెట్ల మీద తెంపేటివి కానీ మనం నడుచుడు కానీ అంతా ఇరిగిపోతుంటాయి అన్నమాట.
అవునవును. అట్లా దగ్గరుంటే ఇంకేమైతుందంటే ఇప్పుడు ఒక చెట్టుకు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా తెగులు వచ్చిందనుకోండి, మనకి నడిచేటప్పుడు ఇంకో చెట్టు కూడా తగిలి మొత్తం స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది.
తొందరగా అటాక్ అవుతుంది, తొందరగా అటాక్ అవుతుంది.
మీరు డిస్టెన్స్ పెట్టడం వల్ల చాలా మందికి ఇది చూసి నేర్చుకుంటారు కూడా. ఓకే.
ఇది మంచిగా ఉంది పద్ధతి.
ఓకే, మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇప్పుడు ఇప్పటి వరకు ఎంత దిగుబడి వచ్చే ఛాన్స్ ఉందండి? ఇది ఎన్ని క్వింటాల వరకు వచ్చే ఛాన్స్ ఉంది?
నాకు తెలిసా 20 టన్నులు ఖచ్చితంగా వస్తుంది.
రెండు కలిపి 20 టన్నుల వరకు వస్తుంది.
వస్తాయి, రెండు కలిపి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, అంటే మీరు మెయింటెనెన్స్ కూడా అట్లా చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మా రైస్ సోదరులకు కానివ్వండి, మిగతా బంతి రైస్ సోదరులకు కానివ్వండి, అంటే బంతి సాగు చేసుకునే వాళ్ళకి మీరు ఏమన్నా సలహాలు సూచనలు ఇవ్వగలిగితే ఇవ్వచ్చండి మా ఛానల్ ద్వారా.
మనము ఇంతకు ముందు పెట్టినట్టు 3 ఫీట్లు పెడితే మాత్రము జర ఇబ్బంది ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే రైతు సోదరులకు అందరికీ దిగుబడి మంచిగా ఉంటుంది, పంట మంచిగా వస్తుంది. ఈ విధంగా మనం పెట్టడమే ఉత్తమం.
ఓకే, అంటే డిస్టెన్స్ మంచిగా ఉండాలి, చెట్టుకు బాగా గాలి తగులుతుంది, మందు స్ప్రే చేయడానికి బాగుంటుంది, రైతు కూడా అనుకూలంగా ఉంటుంది, కలవడానికి కానివ్వండి, ఇంకా తెంపడానికి కానివ్వండి, అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది ఈ డిస్టెన్స్ అనేది.
బాగుంటుంది, అనుకూలం కలవరానికి మంచిగా ఇది
సో ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం బంతి ఏది బాగుంటుందండి? ఎల్లో బాగుంటుందా, ఆరెంజ్ బాగుంటుందా?
ఎల్లో ఒక్కలనేమో ఎల్లో బాగుంటుంది, రవిలనేమో ఆరెంజ్ బాగుంటుంది.
అంటే ప్రైస్ ఎట్లా ఉంటుంది, దానికి దీనికి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
ఈ ఒక్కళ్ళు ఏం చేస్తుందంటే ఆరెంజ్కు 2 కోతల 3 కోతల వరకు మళ్ళీ ఆడికెళ్ళి ఫ్లవర్ చిన్నగా అయిపోతుంది, అది అంత క్వాలిటీ లేదు అది. రవిలనేమో అది బాగలేదు. మేము 3-4 సంవత్సరాలు గత 3-4 సంవత్సరాల చేస్తున్నాము. ఇవి రెండే మనకు వెరైటీ మంచిగా ఉన్నాయి, అందుకే ఇవి వాడుతున్నాం.
బాగున్నాయి. అంటే ఇప్పుడు మార్కెట్లో మీరు 50-60 రూపాయలు యావరేజ్గా పోతుంది అంటున్నారు కదా, మార్కెట్లో ప్రైస్ చూసుకుంటే ఎల్లోకి ఎక్కువ డిమాండ్ ఉందా, ఆరెంజ్కి ఎక్కువ డిమాండ్ ఉందా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎల్లోకే ఎక్కువ ఉంది, ఎల్లోకే డిమాండ్
ప్రస్తుతానికి ఎల్లోకి ఎక్కువ డిమాండ్ ఉంది. ఓకే, ఆరెంజ్ కొంచెం తక్కువ ఉంది దీంతో పోల్చుకుంటే.
కొంచెం పోల్చుకుంటే 10 రూపాయలు డిఫరెంట్ ఎక్కువేం లేదు. ఎల్లో ఏమో ప్రతి కార్యక్రమాలకు మంచిగా వాడుకుంటుండ్రు, అందుకే దీనికి డిఫరెంట్, దీనికి డిమాండ్ ఉంది.
ఓకే, దీంతో పోల్చుకుంటే ఒక 10 రూపాయలు డిఫరెన్స్ అంతే.
అంతే, ఎక్కువ ఏం పెద్దగా ఉండదు.
ఓకే ఓకే అండి. చూశారు కదండి, రైతు తిరుమలయ్య గారు ఒక 20 గుంటల్లో రెండు రకాల బంతిని సాగు చేస్తూ ఉన్నారు. వారి యొక్క 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ప్రకారం వాళ్ళు ఏం చేశారంటే ఈసారి మొదటిసారిగా వరుసల మధ్యలో 6 ఫీట్ల డిఫరెన్స్ని వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అట్లా మెయింటైన్ చేయడం వల్ల కలుపు నివారణకు ఈజీగా ఉంటుంది, అట్లాగే తెగుళ్ళు సోకకుండా అనుకూలంగా ఉంటుంది. ఏమన్నా పురుగుల మందులు కానివ్వండి, తెగుళ్ళ మందులు స్ప్రే చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే మనం పూలు తెంపుకునేటప్పుడు, హార్వెస్టింగ్ చేసుకునేటప్పుడు ఏ రైతుకు కానివ్వండి ఇబ్బంది కాకుండా ఈజీగా నడుచుకుంటూ తెంపుకుంటూ వెళ్ళొచ్చు. సో వారి యొక్క ఎక్స్పీరియన్స్ మనకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి. సో మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం భీష్మ అగ్రికల్చర్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ధన్యవాదాలండి.
Thank you.